వరంగల్ మహానగరపాలక సంస్థ మేయర్ గుండు సుధారాణి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నగరపాలక సంస్థ కార్పొరేటర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయంపై వరంగల్ నగరపాలక కాంగ్రెస్ కార్పొరేటర్లు గుండెటి నరేందర్, కేడల పద్మలతో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన పలువురు కార్పొరేటర్లు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ గుండేటి నరేందర్ మాట్లాడుతూ, మేయర్ గుండు సుధారాణి స్థానిక ఎమ్మెల్యే, మంత్రి కొండ సురేఖ, కొండ మురళీలను కలవకుండా దొడ్డిదారిన గాంధీ భవన్కు వెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ప్రకటించుకున్నారని అన్నారు. అయితే సుధారాణి చేరిక చెల్లదని తామంతా వ్యతిరేకిస్తున్నామని నరేందర్ చెప్పారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
శ్రీమతి గుండు సుధారాణి గారు ఈరోజు మధ్యాహ్నమే టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆమె ఒక్కగానే ఒంటరి మహిళలాగా ఒంటరి మేయర్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. ఆ సందర్భాన్ని మేమందరం ముక్త కంఠంతో, సహచర కార్పొరేటర్ అందరం ముక్త కంఠంతో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం ఆమె రాకను. ఆమెను ఆహ్వానించట్లేదు, ఆమెను నిరాకరిస్తూ ఉన్నాం మేము. కారణం ఏంటంటే, ఆమె ఒకవేళ నిజంగా రావాలంటే మా తూర్పు ఎమ్మెల్యే మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, అదేవిధంగా కొండా మురళి గారిని సంప్రదించి, ఒప్పించి, మెప్పించి రావాల్సిన అవసరం ఉన్నది. ఇంకనూ రావాలన్నట్టయితే, ఇంకేదన్నా అధిష్టానం దృష్టి నుంచి రావాలన్నట్టయితే, నిన్నగాక నిన్న ఒక బ్రహ్మాండమైన సమావేశం జరిగింది మన వరంగల్లోనే. కనీసం ఆ సమావేశంలో అయినా ఎవరైనా పట్టుకొని వచ్చి, ఏ దొడ్డిదారునైనా వచ్చి ఆ స్టేజ్ మీద ఎక్కించి వాళ్ళతో కండువ కప్పుకోవాల్సి ఉండే. మన పేపర్లో పడింది, ఒక ఒంటరి అయిపోయింది. టీఆర్ఎస్ పార్టీ కూడా ఆమెను ఆ పార్టీ నుంచి వెలివేసింది, ఆ పార్టీ తీవ్రంగా మోసం చేసింది అని చెప్పి ప్రోటోకాల్ నుంచి తీసేసిండ్రు. నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీ మీటింగులు పెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా ఆమెను అక్కడ ఆహ్వానించలేదు. పార్టీకి కూడా మేము విన్నవించేది ఏంటంటే, ఆమె ఒక చెల్లని రూపాయి, ఇప్పుడు ఆమె వెనక ఎవరు లేరు. నెత్తి మీద రూపాయి పెడితే పావులకు చెల్లించే పరిస్థితి లేదు. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో చెల్లనామె ఆడిపోయి ఒక్కరి పోయి చేరడం చేరడం అనేది చాలా బాధాకరమైన విషయం అని మేము చెప్తాం.